నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, జ్యోతిష వాస్తు శిక్షణ నిపుణులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గురువు గారు. సూక్ష్మంలో మోక్షం ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా ప్రతిరోజు మనకున్నటువంటి స్పెషల్ డేస్ కి సంబంధించి కానీ మనకున్నటువంటి ప్రతి సమస్యకి ఎంతో చక్కటి సొల్యూషన్స్ గురువు గారు అందిస్తూ ఉన్నారు కదా. మరి గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మీరు మాటల్లో అన్నారు ఇందాకడ రేపు చాలా స్పెషల్ డే అమ్మా అని, బుధవారము, చవితి, అశ్విని నక్షత్రము, ఒక్కసారి ఆ ప్రత్యేకతలు ఏంటో ఒక్కసారి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయండి.
అవును, తప్పకుండా. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఏదైనా ఒక గ్రహం పాడైతే ఆ గ్రహం వల్ల ఎవరు అంటే అప్పుల పాలు ఎప్పుడు అవుతారు అంటే బుధగ్రహం వల్లే, గుర్తుపెట్టుకోండి. మెయిన్గా బుధుడు బాగున్నాడు మనిషి అప్పుల పాలు అవ్వడు. బుధుడు బాగోలేడు అప్పుల వల్లే ఇబ్బంది పడతాడు మనిషి. బుధగ్రహానికి అంత ఇది ఉంది. ఎందుకు అంటే 3, 6 అధిపతి బుధుడు, 6వ స్థానం అంటే అప్పులు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గోచారంలో చవితి వచ్చినప్పుడు బుధుడు నీచ స్థానంలో ఉన్నాడు. నీచ స్థానంలో ఉన్నటువంటి బుధుడు మంచి ఫలితాలు రావాలి అంటే బుధవారం నాడు మనకి చవితి వచ్చినప్పుడు ప్రత్యేకంగా మనం ఎవరైతే ఈ విఘ్నేశ్వరుణ్ణి అపర్ణాదేవి ఒక మంత్రం ఓం అపర్ణాయ నమః అనే మంత్రాన్ని కనుక చేసుకుంటే ఇక్కడ ఎన్ని లాభాలు కలుగుతాయి చెప్తాను చూడండి. ఎప్పటి నుంచో అప్పులున్నాయండి తీరట్లేదు, క్లియర్ అవుతుంది అంటే ఈ రోజు నుంచి ప్రారంభించాలి. ఇది చవితి నుంచి ఏం ప్రారంభించాలి? ఒకటి ఓం గం గణాధిపతయే నమః, ఓం అపర్ణాయే నమః, ఈ రెండు మార్చుకుంటూ చేస్తూ ఉండాలి.
ఎన్నిసార్లు చేయాలంటారు?
రోజుకి మీకు ఎంత టైం దొరుకుతుంది అంతసేపు చేయండి. ఎందుకంటే ఒకటే గుర్తుపెట్టుకోండి అమ్మా, ఒక వ్యక్తి ఆకలేస్తుంది, ఆకలితో ఉన్నాడు, ఎన్ని మెతుకులు తింటారండి అంటే ఏం చెప్తాడు? ఆకలి తీరేదా తింటామండి అంటాడు. మెతుకుల సంఖ్య చెప్తాడు ఎవడైనా? చెప్పడు కదా. అలాగే మంత్రం కూడా మనకి సిద్ధించే వరకు చేస్తుండాలి. ఇంతే చేయాలి అని ఎక్కడ ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు డబ్బులు శాలరీ, ఎంత శాలరీ కావాలి ఎంతైనా తీసుకుంటాడు. నాకు ఇంతే శాలరీ కావాలని ఆపుతారు ఎవరైనా? ఇంకా ఎక్కువ ఇస్తా అంటే ఇవ్వండి సార్ అంటాం. మరి ఈ విషయాలు ఎందుకు మనం అలా ఉంటున్నాం అనేది ఆలోచించాలి.
అవును,
రెండవది ఏంటంటే ఇక్కడ ఈ అప్పులు ఒకటే కాకుండా కొంతమందికి చర్మ వ్యాధులు ఉంటాయి చూడండి, స్కిన్ ఎలర్జీస్ ఉంటాయి, లేకపోతే కొంతమందికి వాగ్దోషాలు ఉంటాయి.
స్కిన్ ఎలర్జీస్ ఉంటాయి.
ఇప్పుడు చూడండి, ఇవాళ రేపు ఆటిజం లాంటివి వస్తున్నాయి చూసారా. ఆటిజం అంటూ ఉంటారు, ఎక్కువ విదేశాల్లో వస్తూ ఉంటుంది. పిల్లలు ఒక 5 సంవత్సరాలు వచ్చినా సరిగ్గా వాళ్ళలో 2-3 సంవత్సరాల ఎదుగుదలే ఉంటుంది. అటువంటి దోషాలు కూడా తొలగించడానికి ఈ చవితికి బలం ఉంటుంది. ఎందుకు అంటే చెప్తాను చూడండి. నక్షత్రం అశ్విని నక్షత్రం అయింది. అశ్విని దేవతలు దేనికి కారకులు? మనకు ఆయుర్వేదంలో అశ్విని నక్షత్రాన్ని దేనికి వాడతారంటే ఏదైనా ఒక మెడిసిన్ తయారు చేయడానికి అశ్విని నక్షత్రాన్ని వాడతారు. ఆ రోజు తయారు చేసినటువంటి ఏదైతే ఔషధం ఉంటుందో అది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఔషధము అదేవిధంగా పనిచేస్తుంది, ఆ రోజు చేసే ఉపాసన కూడా అదేవిధంగా పనిచేస్తుంది అశ్విని నక్షత్రం ఉన్నప్పుడు. ఓకే, అందుకని ఏం చేస్తారు, అశ్విని నక్షత్రం రోజు ఎప్పుడైనా చవితి పడింది, ఇది ఒక యోగం చెప్పాలంటే.
అందుకని అది కాకుండా బుధుడు నీచంలో ఉన్నాడు, రాహుతో ఉన్నాడు. అంటే ఏమిటి, మీరు ఆ రోజు చేసే ఉపాసన నీచ స్థానంలో మీకు జన్మజాతకంలో బుధుడు కనుక పాడైనా కూడా మైనస్ మైనస్ ప్లస్ ఎలా అవుతుందో, మైనస్ ప్లస్ మైనస్ మైనస్ అని ప్లస్ అని ఎట్లా అంటుంటారు, దానికి కొన్ని ఫార్ములాస్ ఉంటాయి, అట్లా ఎలా ఉంటుందో అలాగే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో వీరు ఈరోజు ఇంకేమేం చేయాలి అంటే బిల్వపత్రంతో శివార్చన చేయడం గుర్తుపెట్టుకోండి. విష్ణు సహస్రనామాల్ని పుష్పాలతో అర్చిస్తూ విష్ణు సహస్రనామాలు చేయడం చేయాలి మెయిన్గా.
ఉదయం సమయంలోనే
అయితే మధ్యాహ్నం పూట చేస్తే మంచిది. ఎప్పుడు కూడా చవితి అంటే స్వామివారిది వినాయకుడిది మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ చేస్తే ఎక్కువ ఫలితం వస్తుంది.
అంటే అప్పటి వరకు ఉపవాసం ఉండాలంటారా?
ఉపవాసం మీకు ఉండాలి అనుకుంటే ఓపిక ఉంటే ఉండొచ్చమ్మా, కంపల్సరీ ఉండాలని రూల్ లేదు. ఎందుకుంటాము అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, బాగా ఫుల్గా తినేసాము నిద్ర వస్తుంది. నిద్రపోయారనుకోండి, ఎవరైనా నిద్రపోయి ఒక కునుకు ఇలా కునికి లేచినా మరలా స్నానం చేయాలి. ఎందుకంటే అది పనిచేయదు మీరు చేసే పూజకి. ఎందుకంటే నిద్రలోకి వెళ్ళారు అంటేనే మళ్ళా స్నానం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. స్నానం చేయలేము, కనీసం నీళ్లు తీసుకొని ఓం నమ శివాయ అనుకుంటూ జల్లుకోవడం అయినా ఓం నమో నారాయణ అయినా జల్లుకోవాలి. అదొక రకమైన స్నానం, అంటే అత్యవసర పరిస్థితుల్లో వాడతారు దాన్ని. ఓకే, కాబట్టి ఈ చర్మ వ్యాధులు, అప్పులు, ఈ కొంతమందికి రిలేషన్స్లో గొడవలు ఉంటాయి చూడండి. మా బంధువర్గంలో మాట్లాడితే నాకు గొడవ ఉందండి అంటూ ఉంటారు. నేను బాగున్నా సరే నన్ను ఇబ్బంది పెడుతున్నారు అంటూ ఉంటారు. అటువంటి వారు ఈ పరిహారం చేసుకోవాలి. అయితే ఈ పరిహారంలో ప్రత్యేకంగా ఏంటంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, నేను ఈ నైవేద్యమే పెడితే భగవంతుడు నన్ను ప్రసన్నం చేస్తాడను, లేకపోతే ఈ పుష్పాలతో చేస్తేనే ప్రసన్నమవుతాడని ఇవి ఏమీ పెట్టుకోకండి. అసలు ఇవి ఏమీ పెట్టుకోకూడదు. ఎందుకంటే కుచేలుడు తెలుసు కదా, కుచేలుడు ఏమి ఇచ్చాడని కృష్ణ పరమాత్మకి అటుకులు ఇచ్చాడు, అవునా కదా?
అటుకులు. అవును.
ఆయన ఏమైనా గొప్పవాడా, బాగా ధనవంతుడా? భక్తి ప్రధానం. నేను ఆయనకి ఏదో పట్టుకెళ్ళాలనే ఒక భావంతో తీసుకెళ్ళాడు.
అంతే.
అందుకని ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఆనందంతో ఆయన తిరిగి ఇంటికి వెళ్ళేసరికి ఆ 2 సార్లు అటుకులు వేసుకునేసరికి మూడోసారి ఆపుతుంది, స్వామి నువ్వు గనక తిన్నావంటే మనందరం అక్కడికి వెళ్ళి దాసీ పని చేయాలి, అంత లక్ష్మిని ఇచ్చేసినట్టు అవుతుందని. అంటే ఏమిటి ఇక్కడ అర్థం? స్వామివారు ఎప్పుడు కూడా భక్తికే లొంగుతారు. అంటే భక్తే అతనికి ప్రధానము. భక్తి ఇంకోటి ఏమీ లేదు. మీరు పుష్పాలతో, బంగారు పుష్పాలతో పూజ చేయండి, భక్తి లేకపోతే ఏమి చేసినా వేస్ట్, గుర్తుపెట్టుకోండి. ఇలా చేసి చాలామంది ఏమనుకుంటారంటే ఇప్పుడు ఈ పుష్పాలు ఇవన్నీ ఉంటాయి కదా పూజ చేసిన తర్వాత, అంటే ఒక ప్రశ్న వచ్చింది అందుకే నేను మీకు చెప్తున్నాను, వీటన్నిటిని ఏం చేయాలని కూడా అడుగుతూ ఉంటారు.
చెప్పండి. అవును,
చాలామందికి తెలియని విషయం ఏంటంటే పుష్పాలను తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేస్తారు, అలా వేయకూడదు, గుర్తుపెట్టుకోండి.
మొక్కల్లో వేయాలి. వీటిని ఎరువుగా పనిచేస్తుంది, వాటికి మంచిది. ఎందుకంటే వాటిని అవమానించినట్టే కదా పుష్పాలు తీసుకెళ్ళి వేసేస్తే, కాబట్టి మొక్కల్లో వేయాలి.
అవునవును. మొక్కల్లో వేయాలి, లేదా నీళ్ళల్లో కూడా వేయచ్చు అంటారు?
మొక్కల్లో వేయాలి, నీళ్ళల్లో వేయచ్చు, నీరుంటే వేయచ్చు, వేయచ్చు, అట్లా పారే నీళ్ళలో కూడా వేయచ్చు, తప్పులేదు.
వేయచ్చు, పారే నీళ్ళు. ఓకే.
సో ఇవి చేయాలి. వీలైతే పెసలు దానంగా ఇవ్వండి. ఇంకా వీలైతే బుధుడు రాహు కలిసి ఉన్నారు కాబట్టి ఆలయంలో ఏదైనా రావి చెట్టు ఉందనుకోండి మీకు దగ్గరలో, రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. ఎందుకంటే సర్ప ఆరాధన కూడా మంచిది. రేపు బుధవారం వచ్చేటువంటి దీనికి చేస్తే మరింత మంచి ఫలితాలు వస్తాయి వీరికి.
అంటే పర్టికులర్ గా ఫలానా వాళ్ళు చేయాలి అని ఏమైనా ప్రత్యేకంగా ఏమైనా ఉంటుందంటారా?
ఇప్పుడు నేను చెప్పాను కదా, అప్పుల బాధలు ఉన్న వాళ్ళు, చర్మ రోగాలు ఉన్నటువంటి వారు, మిస్కమ్యూనికేషన్ బంధువర్గంలో ఇబ్బంది ఉన్నటువంటి వారు, వీరందరూ చేసుకోవచ్చు, హ్యాపీగా చేసుకోవచ్చు.
సమస్యలు ఉన్నవాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, వీళ్ళందరూ చేసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా ఇంకేమైనా బాధలు ఉన్నాయి మాకు తొలుగుతాయన్నా చేసుకోవచ్చు.
ఇంకొంతమంది పిల్లలకి కూడా కొంతమందికి ఏమవుతుందంటే చదువులు సరిగా అవ్వట్లేదు. ఎందుకంటే బుధుడు విద్యకు కారకుడు. అలాంటప్పుడు విద్యా సంబంధించిన విషయంలో బాగోలేదు, వాళ్ళు కూడా చేసుకోవచ్చు. నరాల వ్యాధులు ఉండేటువంటి వారు, అంటే ఎందుకంటే అశ్విని దేవతలు రోగాలను తగ్గించేవారు. ముఖ్యంగా రోగాలు ఉండేటువంటి వారు చేయవలసింది ఏమిటంటే, మనకి శాస్త్రంలో ఒక పద్ధతి ఉంది. సూర్య ఉపాసనలో సూర్య భగవానుని చూస్తూ సూర్యుల్లో గణపతి, ఈశ్వరుడు, అమ్మవారు, నారాయణుడు, సప్త ఋషులు, అప్సరసలు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు, నాగులు ఉంటాయని చెప్పబడింది శాస్త్రంలో. పితృదేవతలు కూడా. అంటే మీరు నీటిని ఇలా పట్టుకొని ఇలాగా సూర్యుడికి చూపిస్తూ నీలో ఉన్న గణపతికి, నీలో ఉన్నటువంటి విష్ణువుకి, నీలో ఉన్న అమ్మవారికి, నీలో ఉన్న శివునికి, నీలో ఉన్నటువంటి గంధర్వులకి, నాగులకి, యక్షులకి, అంటే పితృదేవతలందరికీ నీలో అందరినీ చూసుకుంటూ నీకు సమర్పిస్తున్నాను అనుకుంటే సకల దేవతల యొక్క అనుగ్రహం ఈ వ్యక్తికి లభిస్తుంది. నిజంగా కనుక రోజు నేను అందరికీ పూజ చేయాలి అని అనుకుంటే ఈ రకంగా అర్ఘ్యం వదులుతూ ఎవరైనా చేసుకోవచ్చు,
సో సకల శుభాలు సమకూరుతాయి ప్రతిరోజు కూడా.
సమకూరుతాయి.
ఎంతో చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు గురుగారు. Thank you so much. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
ఎస్, చూసారు కదండి, మరి ఇది రేపటి ప్రత్యేకత, బుధవారము, అశ్విని నక్షత్రము, చవితి. మరి ఈ సందర్భంగా ఖచ్చితంగా అప్పుల సమస్యతో, చర్మ రోగాలతో బాధపడే వాళ్ళందరికీ ఎంతో చక్కటి రెమెడీస్ గురువు గారు అందించారు కదా. సో ఖచ్చితంగా చేసుకుని అందరూ కూడా సుఖంగా సౌఖ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అదేవిధంగా మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి, అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, అంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. నమస్కారం.